స్థానికంగా వెలసిన శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి టిడిపి నాయకులు మొక్కులు చెల్లించుకున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లలో బివి జయనాగేశ్వరరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిస్తే తప్పకుండా స్వామివారికి మొక్కులు చెల్లిస్తామని వారు మొక్కుకున్నారు. ఈ సందర్భంగా నిన్న శనివారము స్వామివారికి ప్రీతికరమైన రోజు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో భగవంతుని దయ, ఆశీర్వాదం తప్పకుండా టీడీపీ పార్టీకి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
ఈరోజు గోనెగండ్ల చింతలముని స్వామి గారికి 101 టెంకాయ సమర్పించుకోవడమైనది. ఎందుమూలంగా అంటే గత వారంలో మనకు కోడున్నందువల్ల ఈరోజు శనివారం ఆయన పర్వదినమైనందువల్ల, చింతలముని గారి పర్వదినమైనందువల్ల ఈరోజు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చింతలముని స్వామి గారికి జయనాగేశ్వరరెడ్డి గారిని అత్యధికంగా విజయం అందించిన ప్రతి ఓటరుకి శుభాకాంక్షలు తెలపాలనే ఉద్దేశంతో చింతలముని స్వామి గారికి అందరూ మొక్కుకోవడమైనది ప్రతి కార్యకర్త నాయకుడు. కాబట్టి ఆ మొక్కుని తీర్చుకోవడానికి ఈరోజు మేము చింతలముని రంగస్వామి గారి చింతలముని గారికి 101 టెంకాయ సమర్పించడమైనది. ఇదే విధంగా రాబో కాలంలో కూడా చింతలముని స్వామి గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, వర్షం కానీ, పంటలు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్క నాయకులు కానీ, ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని మీకు ఆకాంక్షిస్తున్నాము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
నాటి రోజున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ విజయం పథంలో నడపాలని చెప్పి ఆ రోజున మన చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని వేడుకోవడం జరిగినది. అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులతో ఈ రోజు మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలుపొందినారు. అదేవిధంగా టీడీపీ పార్టీ కూడా అధికారం లేక వచ్చినది కాబట్టి ఆయనకు ఈ రోజు ఆయన పర్వదినమైన శనివారం రోజున ఆయనకు 101 టెంకాయ సమర్పించి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి సమక్షంలో ఆయనకు 101 టెంకాయ సమర్పించుకోవడం జరిగినది. ఆయన ఆశీస్సులు మునుముందు 5 ఏళ్ల కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రజారంజకంగా పరిపాలించాలని చెప్పి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆర్థికంగా సంక్షేమాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి ఖచ్చితంగా ప్రజలకు మనోరంజకంగా పరిపాలించబడాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగినది. ఈ విధంగా ఈ విషయాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటూ, పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రశేఖర్, గోనెగండ్ల.
ఈ 2024 ఎలక్షన్లో తెలుగుదేశము రాష్ట్రం మొత్తం మీద అఖండ విజయం సాధించింది. మా యమునూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఆయనకు ఫస్ట్ యమునూరు నియోజకవర్గం వచ్చి గొనేళ్ళకు వచ్చినప్పుడు చింతలముని రంగ ఆశీస్సులే తీసుకున్నాడు. ఆయనకు పుష్కలంగా ఉన్నాయి చింతలముని రంగన ఆశీస్సులు జయనాగేశ్వర రెడ్డికి పుష్కలంగా ఉన్నాయి. ఆయన ఎప్పుడు గొనేళ్ళకు వచ్చినా చింతలముని రంగం టెంకాయ కొట్టే ఊర్లో ప్రచారం బయలుదేరుతాడు. ఆయనకి నిండార్లా ఉన్నాయి. మొన్న గెలిచింటే 2019లో గెలిచింటే కూడా దీన్ని అంతా షెడ్ వేయాలని చెప్పి సార్ అంతా ఎస్టిమేషన్ వేసి 34, 32 లక్షలు శాంక్షన్ చేపించడం జరిగింది. కానీ ప్రభుత్వం పడిపోవడం వల్ల వేయలేకపోయినాడు. కాబట్టి సార్ కూడా నిండార్లు ఈ గుడిని అభివృద్ధి చేయాలని చింతలముని రంగన ఆశీస్సులతో దీన్ని అభివృద్ధి చేయాలని ఎంతో ప్రయత్నంలో ఉన్నాడు. మా దేవుని దయ వలన, చింతలముని రంగన ఆశీస్సుల వలన, మా ఆయన ఆశీస్సులు మాకు జయనాగేశ్వర రెడ్డి సారికి నిండార్లో ఉండాలని ఈరోజు 101 టెంకాయ, శనివారం ఆయనకి ఇష్టమైన రోజు కాబట్టి 101 టెంకాయతో ఆయనని దీవెనలను కోరినాము. ఇట్లు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
2024 ఎలక్షన్లలో ఘన విజయం సాధించినందుకు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని దర్శించుకోవడం జరిగింది. అందుకు మొక్కుగాను దాదాపుగా 101 టెంకాయలు ఆయనకు ఈరోజు శనివారం ఆయన పర్వదినాన సమర్పించుకోవడం జరిగింది. మనకు మా జయనాగేశ్వర సార్ గారికి అత్యంతమైన ఇష్టమైన దేవుడు శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారు. కాబట్టి ఆయనకు ఎనలేని ప్రీతిపాత్రమైన దేవుడు. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మా జయనాగేశ్వర సార్ పట్ల, ఈ నియోజకవర్గం పట్ల ఉండాలని కోరుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను. నా పేరు తిరుపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి.
ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి మరియు రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఒక నియంతని ఈరోజు రూపుమాపిన ఘనత ఒక రాష్ట్ర ప్రజలకే దక్కినది. ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారికి గోనెగండ్ల మండలాలుగా చూడంటే ఒకటి ఆది చింతలముని, తర్వాత గంజాల పడసవపు అంటే ఆయనకి ఆయన లేని ప్రేమ. కాబట్టి ఈ ఈ దేవుళ్ళను మాత్రం ఆయన జీవితంలో ఎప్పుడు మర్చిపోడు. ఆయన రావడమే ఈ రెండు ఈ దేవుళ్ళ గురించి మాట్లాడితే ఎప్పుడు వచ్చినా కానీ. కాబట్టి ఆయనకి ఈరోజు వీళ్ళిద్దరి ఆశీర్వాదము ఘనంగా ఉంది. కాబట్టి ఈరోజు 2014లో ఈ ఈ దేవుళ్ళ వల్లనే ఆయన గెలిచినాడు. 2019లో ఒక పీడకల తీరు ఆ రోజు ఏదో రాష్ట్రం అంతా పోయింది, మన జయనాగేశ్వర రెడ్డి గారు ఓడిపోయినారు, దానికి ఏం పెద్ద ఇది కాదు. కాబట్టి ఈరోజు మన రాష్ట్ర ప్రజలు అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. కాబట్టి ఇటువంటి షాడిస్ట్ పోయినందుకు ప్రజలకు చాలా గర్వకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం బాగుపడదు. అందుకనే దేవుడు కానీ మనకి చిన్న చూపు చూసి కనుమరుగు చేసినాడు. ప్రజలు కానీ ఎప్పుడెప్పుడు వస్తావు ఎలక్షన్లు, ఎప్పుడెప్పుడు వస్తావు చాలా విధాలుగా వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి వాళ్ళ మొక్కుబడి ప్రకారంగా ఈరోజు రాష్ట్రంలో మంచి మెజార్టీ తెప్పించి మా జయనాగేశ్వర రెడ్డి కానీ ఎమ్మిగనూరు తాలూకాలు కానీ మంచి మెజార్టీ తెచ్చినందుకు ఎమ్మిగనూరు ప్రజలకి, గోనెగండ్ల మండల ప్రజలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నా పేరు బేతల్ ప్రసాద్, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
ఈరోజు మాకు ఒక పండగ దినం మాదిరిగా భావిస్తున్నాం. మా బీవీ గౌరవనీయులైన బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా రెండో తూరు గెలుపొందడం వల్ల మేము 101 టెంకాయ కొడతామని మొక్కుకోవడం జరిగింది. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు వచ్చి మా మొక్కును తీసుకోవడం జరిగింది. గోనెగండ్ల కొంత అభివృద్ధికి కొంత ఎనుకబడింది. తాగునీరు అయితేమి సాగునీరు అయితేమి కొంత ఎనుకబడింది. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఒక బివి జయనాగేశ్వర రెడ్డి గారితో అవుతుందని మేము భావిస్తున్నాము. గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి పెద్దగా అభివృద్ధి అయితే జరగలే. కాబట్టి ముందు ముందు ఇక్కడ ఉండే సమస్యల్ని మా వంతుగా మా బివి జయనాగేశ్వర రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి మేము గోనెగండ్ల ఏ సమస్య ఉన్నా మేము ఆ సమస్యను తీరుస్తాము. మా సార్ గారితో మేము నిధులు తెచ్చుకొని తెప్పించి ఇక్కడ చేపిస్తామని ఈ సభముఖంగా తెలుపుతున్నాను. అలాగే ఆయనకి చింతలముని నల్లారెడ్డి స్వామి అంటే చాలా ఇష్టం.
ఆయన వచ్చిన ఫస్ట్ టైమే చింతలమ్మ గుడికి రావడం జరిగింది 2010లోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గోనేళ్ళకు వచ్చి ఈ గుడికి వస్తున్నాడు. మాకి దేవుని ఆశీస్సులు ఆయన పైన ఉండాలని, ఆయనకి త్వరలోనే మంత్రివర్గంలో కూడా కలిగించాలని, చోటు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరింత అభివృద్ధి చేయాలంటే ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు. ఒక బీవీ కుటుంబం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బీవీ కుటుంబం. వాళ్ళ తండ్రి గారు కూడా 5 తూర్లు గెలిచడం జరిగింది, ఈయన 2 తూర్లు గెలిచడం జరిగింది. వాళ్ళకి నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే వ్యక్తులు, వాళ్ళకి ఇంకో రకంగా ఆలోచన చేసే వ్యక్తులు కాదు. కాబట్టి అటువంటి వ్యక్తులు భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని మేము ఆశిస్తూ ఇంతటితో సెలవు.
ఇట్లుండు. ఓకే ఓకే, ఇటు వరకు కనిపిస్తుంది.
రైట్.